పోయా సన్నోడా,
ఏనాయన వత్తివి ఇట్లొత్తివి?
ఏం చేస్తున్నా? ఎవరు నన్ను చూసుకోవడం వల్ల వ్యాపారం చేసి నష్టపోయినానప్పా. అంతా గొర్రెలు పెట్టి అంత ఇబ్బంది నష్టపోతే
పోతే
నన్ను నువ్వే చూసుకోపా.
నిన్ను నేను కాదు నాయన, నాకేంది ఇకుండా గడ్డకు నూకితివే. ఉండే ఇండ్లు కూడా నువ్వే తీసుకుంటివే. నువ్వు వ్యాపారాలు చేసి నష్టపోయినావో ఏం చేసినావో నన్ను చూసుకో అంటే నేను యాటి నుంచి తెచ్చేది? ఇప్పుడు నా పిల్లల్ని నా పెళ్ళాలని సాక్కుంటేకే చాలా అవుతుంది నాకే.
కాదు ఆ ఇల్లు కూడా ఉండేసి ఆ అప్పులు కట్టిన పొద్దు ఏంది లేదు.
నువ్వు ఏమిటికి కట్టినావో ఏమిటికి చేసుకున్నావో ఎవరికి తెలుసు నాయన?
నువ్వే నువ్వే
కాదు నాయన, ఆ పొద్దు ఏంది ఇకుండా బయటికి పంపించినావు. ఏదో కష్టమో నష్టమో కూలో నేల చేసుకొని బతుక్కుంటున్నాం మేము, మాకు సాక్కుండేదే బరువు అయింది.
కాదు, బతుక్కునేది బతుక్కునేది నిజమేనా? నేను నష్టపోయినానే ఆడ వ్యాపారం చేసి అంత ఏదన్నా నీ దయగలిసి నీ దగ్గరికి వచ్చినా నేను అన్నం పెట్టేవాళ్ళు లేరప్పా, నువ్వే సాకప్పా నన్ను.
నష్టపోతే నేను నన్ను ఏం చేయమంటావు చెప్పు
ఏంది నిన్ను సాక్కోలేదు నన్ను నేను.
నాయనా? నువ్వు సాకినావు, నేను లేదనిలే. నా పెళ్ళాం పిల్లలు సాక్కుండేకే బరువు అయింది. ఇప్పుడు నేను ఒకన్నే కాదు కదా, నడిపోడున్నాడు, పెద్దోడున్నాడు, వాళ్ళని చూడమను. ఇప్పుడు నాకు ఏంది ఇచ్చినావని నేను చూడాలి నీకు?
వాళ్ళంత మాత్రం నన్ను వాళ్ళ దగ్గరికి పోయి
మరి పో వాళ్ళ తాకే. నా ఉండే అప్పులు కట్టుకుంటే ఏం పనులు సిక్కలే ఇప్పుడు. ఆ వాళ్ళ తాగుబో,
ఎట్లా ఎట్లా అంటేనా నువ్వే
నేనేం చేయలేను. ఆ వాళ్ళ తాగుబో, ఏంది ఇచ్చినావు నాకు? వాళ్ళకి ఏమేం పెట్టినావో నేను చూసినానా?
నువ్వు చూడుకుంటే ఎవరు చూస్తారు నాయన నన్ను? చూడప్పా.
కాదు నాయనా, ఇప్పుడు నేను నేను బతికేదే బరువు అయింది.
అవి ఎట్లా ఎట్లా అంటేను
ఆ నన్ను చూస్తా అంటే వాళ్ళు ఉన్నారు కదా, పో వాటికి.
అట్లంటే ఎట్లా?
ఎల్లకాలము నన్నే చూస్తావు నువ్వు, చాలా బాతికి వస్తావు వీటికి ఇంతాకి.
అట్లా అట్లంటే అట్లా అట్లంటే అట్లా నాయన మీకు ఎవరు
నన్ను చూడు నాయన, అది చూడ నాయన. ఎట్లంటే ఎట్లంటే మిగతా వాళ్ళు పుట్టింది లేదా? పో, వాళ్ళకి ఏమేమి ఇచ్చినావో ఫస్ట్ పో, అడిగి పో, వాళ్ళ తాగు పో.
కాదు నేను చూస్తా నా కర్మ.
ఆ అప్పుడు ఇటుకు వస్తా అంటాడు. నేను ఒకనే ఉండేది, ఇంకా ఇద్దరు కొడుకులు ఉన్నారు కదా, అడిగి పో. నేను బతికేదే బరువు అయింది. అన్ని ఉత్త చేతలు బయటకు నూకినాడు, వాళ్ళకి ఏమేం పెట్టినాడు ఎవరికి తెలుసు ఇవన్నీ.
కానీపా కానీ చూద్దాం. నాయన నడిపోడా,
ఏం పెట్టొత్తివి?
చిన్న కొడుకు దగ్గరికి పోయింటి సాక్కోమంటే సాక్కోలేదా, పాయ భూ పెట్టలేదు.
ఇప్పుడు చిన్న కొడుకుతో పోయినానంటాను, మళ్ళీ ఇటుకు వచ్చినా అంటున్నావు. నువ్వు నేనేంటి భూ పెడతా నీకు చెప్పు? నువ్వేందో గొర్రెలు నట్టం చేసి గొర్రెలు వ్యాపారం చేసినావు, ఆ వ్యాపారం చేసినావు, మాకేమైనా పెట్టినావా? మేము కష్టపడి బతుకున్నాము.
వ్యాపారం నాయన వ్యాపారం చేసేంత నట్టపోయినానప్ప.
అయితే నిన్ను ఎవరు వ్యాపారం చేయమన్నారు? ఇందు కూడా నీకు ఇచ్చి పెట్టేసినాం కదా.
ఇండ్లు అమ్మి బాకీలు కట్టేసిన నాయన, ఇప్పుడు ఎవరు నన్ను ఆలోచించే వాళ్ళు లేరు.
మా చేత కాదు, మాదే మాకు బరువు అవుతుంది. పెద్ద కొడుకున్నావు కదా, ఎప్పుడు నీకు పెద్ద కొడుకు అంటే చాలా ముద్దు కదా, పెద్ద కొడుకు తగ్గిపో. మా చేత కాదు, మేము పెట్టలేము నీకు అన్నము.
ఎట్లా నన్ను ఇట్లా అంటేను
అయ్యా మా చేత కాదు, మాదే మాకు బరువు అవుతుంది. మీ పిల్లలు చదివించుకుంటేకి సాకుండేకి ఏదో మేము కష్టపడి అంగడి వేసుకొని మేము బతుకుతున్నాము. మళ్ళీ నీ పేరు వచ్చి పడాలంటే మా చేత కాదు, నీ బరువు అయిపోయింది.
కాదు నేను నా పిల్లప్పుడు అంత తాగినా నేను మిమ్మల్ని వయసు అయిపోయినా ఎవరు నన్ను నన్ను చూసేవాళ్ళు
నా చేత కాదు, నువ్వు ఎప్పుడు పెద్ద కొడుకు పెద్ద కొడుకు అని ఏదైనా కానీ ఆపికే పెడతాంటావు. ఫస్ట్ పెద్ద కొడుకు తగ్గిపో, మా చేత కాదు, నేను పెట్టలేను, నేను చూడలేను. ఫస్ట్ పో, పెద్ద కొడుకు తగ్గిపో.
అంటే.
ఎట్లా ఎట్లా నైనా చూసేది నేను?
పోవయ్యా, ఎప్పుడు మాతో కొత్తావు? పో.
కానీ కానీ ఎట్లా కానీ నన్ను ఎవరు మీరు చూడండి, ఎవరు చూస్తారు నన్ను? వాళ్ళిద్దరూ చూడలేదు. పెద్ద కొడుకు దగ్గరికన్నా పోతా, పెద్ద కొడుకు ఏమంటాడు చూద్దాం. నాయనా పెద్దోడా,
నాయనా రా నాయనా, కూర్చో నాయనా.
ఏం కూర్చుంటావు నైనా? ఆ సన్న కొడుకు అట్లా చేసే పెద్ద నడిపే పెట్లు చేసే ఎవరు నన్ను దిక్కులే భూ భూ పెట్టేవాళ్ళు లేక చిన్న కొడుకు దగ్గర పోయిందప్పా.
ఏ నాయనా ఏమే?
అయిపో మెడబట్టి గడకు నూకా నడివైపు దగ్గరికి పోయింటే అయిపో సాక్కోలే. ఇప్పుడు ఎట్లనైనా నా పరిస్థితి, నువ్వే భూ పెట్టప్పా నాకే.
నాయనా నువ్వు ఎన్నేళ్ళన్నా ఉండు, ఎన్నాళ్ళన్నా ఉండు, నా పిల్లలతో పాటు నువ్వు కూడా నిన్ను నేను పూల్లో పెట్టి సాక్కుంటా నాయనా. నువ్వేమి ఇబ్బంది పడొద్దు. నువ్వు వాటికేంటికి పోతివి, వీటికే రాల్సింటివి.
ఏం ఆ పట్ట దావలో ఉండా అట్ట పోతున్నప్పా,
కాదు నైనా, నేను నేను నిన్ను ఎప్పుడన్నా భారం అనుకుంటానా? నువ్వు నా దేవునితో సమానంగా అనుకుంటాను కదా నిన్ను.
ఏం చేస్తావు నాయనా?
నిన్నెప్పుడు నా బరువు అనుకోను. నువ్వు మమ్మల్ని సాగినావు కదా పిల్లప్పటి నుంచి. ఇప్పుడు నేను పెద్ద కొడుకునే, నాకు తెలుదా నాయనా నువ్వు ఎన్నో సార్లు పడి ఉండేది ఏం కథ అనేది.
అదే పెద్ద అబ్బాయి ఉన్నాడని వచ్చినానప్పా, నువ్వే నన్ను భూ పెట్టాలా చేస్తావు?
నీకేమి డోకా లేదు నాయనా, నిన్ను పస్తు పెట్టము నాయనా. నువ్వు కన్నా సార్లు పడి మమ్మల్ని సాగినావు. వాళ్ళింట్లో ఇల్లింట్లో జీతాలు నాతాలు ఉండి కూడా సాగినావు, నేను చూసినా. నా పెళ్ళాం కూడా మొన్న అడిగింది నిన్ను, మామేమో ఉరివే రాలేదు ఫోనన్నా చేయంటే. ఇట్లా పరిస్థితి వచ్చిండేది అనేది నాకు తెలియదు నాయనా. లేకపోతే నేను ఆటికే వచ్చి నిన్ను పిలుచుకొని వద్దు.
ఏం కాదు.
నిన్ను ఎట్టి పరిస్థితిలోనూ ఇడిచిపెట్టను. ఈ వయసులో నిన్ను గడ్డకు నూకేస్తే నువ్వు ఎక్కడ పోతావు? రేపు పొద్దున్న నిన్ను నూకేస్తే మా పిల్లలు మమ్మల్ని ఇదే పరిస్థితే మాకు వస్తుంది. అది ఎప్పటికీ ఆ పరిస్థితి నేను తెచ్చుకోను, మిమ్మల్ని కంట నీరు పెట్టి నేను కాదు నైనా. నువ్వు కడుపు కట్టుకొని మమ్మల్ని మా కడుపు నింపినావే, అవన్నీ మర్చిపోతానా నాయనా నేను?
అవన్నీ ఎవరు అనుకుంటారు నన్ను ఇప్పుడు?
నీకెందుకు నాయనా, నేను చెప్పినా కదా, నీకు ఎప్పుడు ఇబ్బంది పడద్దు నువ్వు. ఆ ఇల్లు చిన్నదైనా హృదయం పెద్దదే లేనాయనా, నీ అట్లాదే నాది హృదయము.
ఏరే పోయినప్పుడు నీకు అప్పులు ఇచ్చినానైనా అసట్లో ఉంటాను, నేను రాలేదప్ప నీ దగ్గరికి. వాళ్ళిద్దరికీ అప్పులు వేయలేదు, నీకు మాత్రమే ఇచ్చినాను నేను. అప్పులు నానైనా అంటే నేను తీర్చాలే అంటివి నువ్వు. వాళ్ళిద్దరికి అప్పులు పంచలేదప్ప నేను. ఇట్లా ఇబ్బందుల్లో ఉంటావని నేను రాలేదు నాయన నీ దగ్గరికి.
కానైనా ఇబ్బందులు ఉన్నాయని తండ్రిని పోగొట్టుకునేకైతుందే నాయనా.
నో, నీకు విషయం తెలుసునా?
ఏరా ఏమిరా?
మన నాయన్న ముసిలోడు మనకు మోసం చేసినాడు.
ఏమి
ఇరవై లక్షలు సంపాదించి ఒక రూపాయి కూడా లేదు నతమని చెప్పి మనకు అన్నం పెట్టిన ఆయన, నేను అప్పుల్లో నష్టపోయినా నాయన అని చెప్పి మనతో నాటకాలు ఆడి అంత పెద్ద కొడుకు ఇచ్చేకి రెడీ అయినాడు తెలుసునా నీకు?
పద్దెని కూడా ఎవరు అంటే నేను ఏమో తా ఊరికే అనుకున్నా.
ఆ
ఎంత అన్యాయం చేసినారు చూడ, లెక్కలేదు ఎక్కలేని.
చూడనా ఏం మోసం చేసినాడు, రెడీ అయినాడు.
అంత పెద్ద కొడుకు ఇరవై లక్షలు ఇచ్చే పోయినాడా? సరే పదంపా, ఆడ పెద్ద కొడుకు ఇంటికాడ ఉంటాడు, పదంపా.
పదరా, ఏం రా పదరా, మనం పుట్టినలేదేమన్నా రా.
సరే పదంపా.
పెద్ద కొడుకు పెద్ద కొడుకు పెద్ద కొడుకే పెడతాడు.
ఏ ఫస్ట్ ఇంచంతే.
కష్టించి అంతే ఆయన పంటాకి ఏమి లేదు అని కట్టి వచ్చినాడు.
ఆ ఏమి లేని నాటకాలు అన్నా చూడు ఎట్లా కూర్చున్నాడో.
చూడే చూడే
ఏనాయనా
కాదు, నువ్వు ఇంత నాటకాలు ఆడుతున్నావే, నువ్వు లెక్క ఇరవై లక్షలు ఉంది మాకు ఏరే వాళ్ళు చెప్పినారు, అంత పెద్ద కొడుకు ఇది ఇచ్చే తీసుకొచ్చినావా అంటే మేము మేము పుట్టలేదా?
ఏమీ లేదు నా తావ నాటకాలు అన్నాడు.
ఏమి నేనేం నాటకాలు ఆడుతున్నా
కాదు నీ తావ ఏంది లేదు నాయన అప్పుల్లో ఉన్నానంటివే మాతో. ఆ ఇరవై లక్షలు సంపాదించినావంటే నువ్వు
మేము పుట్టలేదా? ఏది నీ పెద్ద కొడుకుని ఇక్కడ పిలుచో
తనప్ప నేను
పిలుచు. ఏడి ఉన్నాడా? ఏ రా బయటికే.
రా.
ఏంటికి అట్లా అరుతున్నారు? నడిపడా చిన్నోడా? కాదు నైనా, ఎందుకు అట్లా ఎట్లా అరుతున్నారు?
కాదన్నా, నీకేమన్నా న్యాయమేనా? నాయన మా తాకు డబ్బులు లేవురా అట్లా ఇట్లా నన్ను సాకండి అని మా తాకు వచ్చి మేము అన్నం పెట్టకపోయి నూకేసే తలకే నీ దాకా ఇరవై లక్షలు తీసుకొని వచ్చి నీకు ఇచ్చినాడంటే
నాకు
కాదన్నా నష్టం వచ్చిందన్నాడు వ్యాపారం చేసి. యా నష్టం వచ్చిందంట, బాగా గొర్రెలు అమ్మింటే ఇరవై లక్షలు వచ్చిందంట. అందుకేనా నాయనని పిలుచుకోలేదు నువ్వు?
రామరామ రామరామ, నాకేంది తెలుదు రా తమ్ముడు,
ఏంది తెలుదన్నా నాటకాలు ఆడుతున్నారు నువ్వు అయిపో కలుసుకొని.
ఇరవై లక్షలు ఇంట్లో పెట్టుకొని అందుకు ఆయన పిలుచుకొని అన్నం పెడతావు నువ్వు.
ఆ
నాకేం ఏంది కూడా తెలుదురా. నాయన అడగండి రా, ఏందే కానీ తెలుదు నాకు.
నీకు పెద్దోనికి ధర్మమేనన్నా? పెద్దోనికి
కాదు
కాదన్నా తమ్ముళ్ళని వేరేగా చూసి నువ్వు ఒకరివే సంపాదించుకొని తీసుకుందాం అనుకుంటున్నా.
ఇది ధర్మం కాదన్నా.
కాదు తమ్ముళ్ళు, ఇప్పుడు మీ అప్పులు కూడా మీకు వేయకోకుండా నేనే వేసుకుంటున్నా, నేనే తెంచుతున్నా బాకీలన్నీ. మీ మీద ఒక్క రూపాయి ఏమన్నా మీ మోపినానా చెప్పండి?
మీరు ఏమిటి చేసుకున్నారా బుట్ట, మాకేం పట్టు, మేము పిల్లలు అంతా.
మాకు ఆ అప్పులు తెలవే మేము పిల్లలము.
ఇప్పుడు మిమ్మల్ని అన్యాయం చేసే
నువ్వు పెద్ద కొడుకు పెద్ద కొడుకు అన్ని నువ్వు అన్ని నువ్వే కట్టుకున్నావు, మళ్ళీ మమ్మల్ని అన్యాయం చేసి ఈ ముసలోడు నీకు ఇరవై లక్షలు తీసుకొచ్చి ఇచ్చినాడండి.
మిమ్మల్ని మిమ్మల్ని
అందుకే అయిపోయి చూస్తాడు అన్నా, లేకుంటే ఏంటికి చూస్తాడు?
కరెక్ట్ కరెక్ట్.
కాదు తమ్ముడు, మిమ్మల్ని అన్యాయం చేసి నేనేం బాలరా?
ఆ లెక్క ఉందనే మాకు తెలుసు.
కాదు ఒక్క రూపాయి
వచ్చాయిపా, నువ్వు ఇది ధర్మమేనా నువ్వు?
నాదేం ధర్మం పోయినా మీరు మీరిద్దరు చూడలేదంటే నేను
చూడు ఎట్లా కూర్చున్నాడు ఊరికే.
కాదు నైనా, వాళ్ళు ఆ ప్రకారంగా మాట్లాడుతున్నారు.
పెద్ద పిల్లలు దొరికేసాను. మీ బుద్ధులన్నీ తెలిసిపోయినాయి పోండి.
నా నాకేమన్నా విషయం చెప్పినావా ఏందన్నా?
అబ్బాయి పెద్దోడా నీకు తెలదొరకు వాళ్ళ బుద్ధులన్నీ కనుక్కున్నాను నేను. వాళ్ళ బుద్ధులు కనుక్కున్నాను నీకు చాలు.
అంటే బుద్ధులు కనుక్కున్నావంటే ఏమి
అంటే ఆయన పుట్టేది మేము
పో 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 పో.
ఆ
పుట్టిలేదా?
అవి పుట్టారు పోనప్ప.
ఏ ఒకరికే ఇద్దాం అనుకుంటే లెక్కంతా
కాదు నిన్న విషయం ఏం జరిగిందో చెప్పు నాయనా. వాళ్ళు నన్ను నిష్ఠూరంగా మాట్లాడుతున్నారు.
ఇరవై లక్షల గొర్రెలు అమ్మింటే వాళ్ళ బుద్ధిలో భూమి పెట్టమని పోతే వాళ్ళ గడ్డకు నూకిరే వీళ్ళకి ఈయన ఇచ్చే లేదు.
అట్లా అంటే అట్లా నైనా
ఇరవై
మీ బుద్ధులు కనుక్కోండి పోండి.
అంటే అమ్మి అయిపోకిస్తావా?
అంటే ఆయనకి ఇరవై లక్షలు మాకీవా? మాకీవా? మేము కొడుకులు కదా.
మాకు భూమి పెట్టమని బాగపోతే పెట్టదు మీరు.
కరెక్ట్, మేము కొడుకులు కదా.
ఎట్లా మాట్లాడుతున్నాడు చూడు.
కొడుకులే
చూడు చూడే, అంతా పెద్ద కొడుకు అంటే మనకు ఉదిరికి లేదంట.
ఆ తీసుకో అన్నా, నువ్వే తీసుకో, నువ్వే తీసుకొని బాగా పెట్టుకో.
ఇది ధర్మమేనన్నా నీకు?
కాదురా,
ఆయన కొడుకు అంత ముసలికి నీకు ధర్మమేనన్నా?
ఆ ఎంత బాగున్నాడో చూసుకో అన్నా.
మిమ్మల్ని అన్యాయం చేసి నేనేం బాగాలేదుందిరా, మిమ్మల్ని నేను అన్యాయం చేస్తానరా.
నువ్వేం చేస్తావు నువ్వు ఇప్పుడు ఎట్లా చేయాలని ఉండవునా
అందరూ సమానంగా పంచుకుందాం రా. నాయ నాయన ఆ డబ్బులు ఇప్పించుకొని సమానంగా పంచుకుందాం. మిమ్మల్ని నేను అన్యాయం చేస్తానా తమ్ముడు?
బా ఇప్పుడు మంచి మాట మాట్లాడినావన్నా.
అన్నా?
నేను ఎప్పుడైనా కాదు మీకు మోసం చేసి నేను బతికేదేముంది తమ్ముడు చెప్పండి?
అన్న అంటే నువ్వేనన్నా, అన్న అంటే నువ్వేనన్నా. ఇప్పుడు ఆ మాట అన్నీ మాకు సంతోషం అవుతుంది. ఇప్పుడు ఇరవై లక్షలు తల ఇంత తీసుకొని బతుకున్నాము అన్న, మాకు సాయం చేయన్నా.
బతుక్కున్నా
అవునన్నా, బా అన్న అంటే నువ్వేనన్నా,
ఎందుకంటే నువ్వేనన్నా.
ఇప్పుడు మొత్తం లెక్కంతన్నా మీరే తీసుకోండి.
మంచోని అన్నా నువ్వు.
వద్దు వద్దన్నా, వద్దు
నాయన నాయనను మాత్రం నేనే జాగుతాను.
అన్నా, నా మాట చాలన్నా, మాకు సంతోషం అవుతుంది. ఆ పని వద్దన్నా.
నేను డబ్బును చూసి నేను నాయనను జాగలేదు తమ్ముడు. నాకు డబ్బు ముఖ్యం కాదు, నాయన ముఖ్యము.
దానికి ఆ మాట అన్నావు కాబట్టి అన్నా నువ్వేనా మాకు తమ్ముడు.
వాళ్ళు నువ్వు బంగారు వాళ్ళు ఉన్న కాడికి నేను బానప్పా, నేను బాను.
నాయన అట్లా కాదులే నాయనా, నేను చెప్పేది ఒకటి నీకు రా.
అట్లా
ఆ, నేను వద్దప్పా, మీ బుద్ధులు
నాయనా
అది కాదు నాయనా,
కనకుండా.
కాదు నాయనా, వాళ్ళు తమ్ముళ్ళు
నేను చెప్పేది నాయనా.
నాయనా. అట్లా అట్లా అంటే ఎట్లా నాయనా?
నీ- నీ- నీకే ఇస్తా, బ్యాంక్లో ఉందిలే తెస్తా.
నాయనా
మా
అదే పోండి అప్పా, పోండి పోండి పోండి.
ఏదో పొరపాటు అయింది నాయన, పొరపాటు అయింది నాయన.
పెద్దోని క్షమించాలా, పొరపాటు అయింది, మేము చూసుకుంటాము, నీకు మొక్కుతాము.
నాయనా నేను బాగా చూసుకుంటాను నాయనా.
పోండి అప్పా, బొల్లు మొక్కినారు కానీ
నాయనా వాళ్ళు తమ్ముళ్ళు నాయనా, చిన్నోళ్ళు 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 తెలియక
తమ్ముళ్ళే అని తోటితల్లింగ పోయినా తమ్ముళ్ళే అని ఏం చేస్తావు?
నాయన ఏదో పొరపాటు అయిందిలే నాయన,
తెలియని అన్నారు,
పొరపాటు అయిందన్నా క్షమించాలి పెద్దోనివి.
తెలియక అన్నారు నాయనా. వాళ్ళని క్షమించు నాయనా.
చూసుకుంటాంలే నాయన, ఇంకా టించిను
నువ్వు లెక్క ఉందని ఇప్పుడు చూసుకుంటామని వచ్చినారప్ప అబ్బగారు. నువ్వేంది లేకుండా ఉత్త ఉత్త చేతులు వచ్చేట్టు నువ్వు కూర్చొని అయినా నేను చూసుకుంటాను అన్నా అన్నావు నువ్వు.
నీ కష్టం అంతా నేను చూసినాను నాయనా.
మరి
వాళ్ళ పిల్లలు వాళ్ళు తెలియదు
నాయనా.
లెక్క ఉందని
నాయనా.
నాయనా నాయనా ఏదో బుద్ధి గడ్డి తిని అట్లా మాట్లాడినావు నాయన,
వచ్చినారు అప్పగారు. అప్పగారు చూడు,
అంటే కాదు, పెద్దోని క్షమించు, కొడుకుని క్షమించాలి నాయన నువ్వు
ఏమనుకోద్దు నాయన.
మేము నిన్న నువ్వంటా మీ అన్నయ్యలు అంటే ఏమన్నా చేసుకోండి, నాకు కావట్లేదు. పెద్దంతో మాట్లాడుకొని మీరు ఏమన్నా చేసుకోండి అప్పా, నేను పెద్ద కొడుకు కాడే ఉంటానప్పా, మీరు ఏమన్నా చేసుకోండి ముగ్గురు, మాకు తెలదు.
అన్నా ఏదో బుద్ధి గడ్డి తిని మాట్లాడినాము, తండ్రిని చూసుకోవాలమ్మా మేము కూడా.
అన్నా. ఏదో పెద్దోనివి ఏదో పొరపాటు అయింది, ఆ ముసిరాపి కంటే తెలీదు, ఏదో నాయనకు తెలదు, నువ్వే బండి
బుద్ధి వచ్చిందన్నా.
దో తమ్ముళ్ళు, దో నాకంటే ఎక్కువే తీసుకోండి మీరు, నాకు నాయనని మాత్రం విడిచిపెట్టండి తమ్ముళ్ళు.
మూడు భాగాలు పెట్టుకున్నామన్నా.
లేదన్నా మేము కూడా చూసుకుంటాంలేన్నా, మేము
ఎందుకంటే
సరేలే మేము చూసుకుంటాం లేనా, మాకు బుద్ధి వచ్చింది
కూడా మేము కూడా సాకుతాంలేన్నా,
మన బాధ్యత కదా తమ్ముడు.
నాన్న.
ఖచ్చితమన్నా. ఇదే నా డబ్బులు వచ్చిందని కాదు, ఇంకోటి కాదు, తండ్రిని చూసుకునే బాధ్యతలేన్నా.
పొరపాటు అయిపోయింది క్షమించన్న, పెద్దోనివి, మా తప్పు మేము తెలుసుకున్నాము.
మీ తప్పు మీరు తెలుసుకొని వచ్చినారు కాబట్టి ఇదే చాలప్ప నాకు, మీరు సంతోషంగా ఉన్నారప్ప ముగ్గురును.
సర్లే నాయన,
నా మేము ఎప్పుడూ ఒకటిగానే ఉంటాం నా
మేము ముగ్గురము
అదే ఇద్దరు
నాయనా.
అన్న సరే సంతోషంగా ఉంటాం.
మీరు కలిసి ఉంటే చాలు.
నేను ఈ ఇంటి ఇంకా ఏ తప్పు చేయము, నిన్ను చూస్తాం నాన్న ఏమైనా కానీ అన్న పెద్దోనివి నువ్వు, నీకు అన్నీ తెలుసు.
అవును నాయన, ఇంకేం తప్పు చేయమన్నా.
తమ్ముళ్ళు మీరు మీరు బాధపడకూడదు, నాయనను బాధ పెట్టకూడదు. మనము మనమంతా కలిసి.
సరే సరే నాన్న, ఓకే నాన్న,
అవునన్నా, మనం అందరూ కలిసే ఉండాలన్నా.
సంతోషం అన్న.